పెంపుడు జంతువులకు క్రమం తప్పకుండా వ్యాక్సిన్స్ వేయించాలని కొవ్వూరు పశు సంవర్ధక శాఖ ఏడీ వెంకటరెడ్డి సూచించారు. శనివారం ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా కొవ్వూరు ఏరియా పశు వైద్యశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో పెంపుడు జంతువులకు ఉచిత వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాన్ని పశు వైద్య శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏడీ మాట్లాడారు. ఉచిత శిబిరంలో 168 పెంపుడు జంతువులకు వ్యాక్సిన్ వేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి పశు వైద్యశాల వైద్యులు కేఎస్వి చంద్రమౌళి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎంవివి సత్యనారాయణ, నాయకులు కంఠమణి రామకృష్ణ, లయన్స్ క్లబ్ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా రేబీస్ వ్యాక్సిన్ చేయడం జరిగింది. ఈరోజే కాకుండా ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా మీ పెంపుడు జంతువులకి రేబీస్ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒకసారి రేబీస్ వ్యాక్సిన్ వస్తే దానికి ట్రీట్మెంట్ లేదు, చనిపోవటమే. కాబట్టి రేబీస్ వ్యాక్సిన్ రాకుండా ముందుగానే వ్యాక్సిన్ వేయించుకోవాలి. అందుకనే ఈ కొవ్వూరు పట్టణంలో ప్రజలందరూ ఈ అవకాశాన్ని ప్రతి 6 నెలలకు ఒకసారి వేయించుకొని వారి పెంపుడు జంతువుల్ని రేబీస్ వ్యాధి రాకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాం.